గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్ని భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగులు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా వినాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసి ఆయన మాట్లాడుతుంది కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవడన్నా సిగ్గున్నోడు అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే ఇన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమవుతుందట ఎవడన్నా గిట్లా భర్తించుకోడైనా మాట్లాడతాడా ఇంకేమైతుంది ఇంకా అదే అవుతుంది చెర్లపల్లె చిప్పకూడదు దీని వస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టున్న అధికారులు ఈరోజు ఊసలు లెక్క పెడుతారు ఆయన అంతకంటే ముందే చెప్పినాం వద్దురని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు అలా మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసులలో ఎక్కువని అయ్యో పాపం అని కూడా అంటలేరు వాళ్ళు చేసిన చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగా మాట్లాడతాడు తాగు పోతాడు మాట్లాడతాం ఆ గట్లనే చేస్తాం మేము బజార్లో బట్టలు ఇప్పుకొని తిరుతాం అది ఏందని ఊర్లలో అనరు ఎవడంటారు తాగు పోతాడు తిరుగు పోతాడు అంటాడు గట్లే మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి పిలిచారా ఇది మంచిది కాదరని నాయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్తగించిన అచూ సాంబూత్ లాగా మాట్లాడుతుంది దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరు కలిపితే ఓడియం రికార్డు చేస్తుండే అని భయం ఉండేది ఇలా ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినాము ఇవాళ ఏదు సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది